సుదీర్ఘంగా రెండున్నర గంటల సేపు భవిష్యత్తులో ఎన్నికల వ్యూహం పైన, ఆంధ్రప్రదేశ్కి చక్కటి పరిపాలన అందించడానికి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కలిసి పనిచేయాలో దానికి సంబంధించిన వ్యూహాలు,
భయ్యా మొబైల్ డౌన్ చేయండి భయ్యా.
ఏ బాబు కదిలేకండి అబ్బా.
రాజకీయ అంశాలు, అదేవిధంగా పార్టీ పరంగా సంస్థాగతంగా మేము చేసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, ఆ బలోపేతం కోసం సుదీర్ఘంగా చర్చించారు.
అన్న ఈ లైట్ కొంచెం తీసుకో. సైడ్
తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి
ఏ సెల్ ఎవరు దించానన్న?
సుదీర్ఘంగా రెండున్నర గంటల సేపు భవిష్యత్తులో ఎన్నికల వ్యూహం పైన, ఆంధ్రప్రదేశ్కి చక్కటి పరిపాలన అందించడానికి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కలిసి పనిచేయాలో దానికి సంబంధించిన వ్యూహాలు,
భయ్యా మొబైల్ డౌన్ చేయండి భయ్యా.
ఏ బాబు కదిలేకండి అబ్బా.
రాజకీయ అంశాలు, అదేవిధంగా పార్టీ పరంగా సంస్థాగతంగా మేము చేసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, ఆ బలోపేతం కోసం సుదీర్ఘంగా చర్చించారు.
అన్న ఈ లైట్ కొంచెం తీసుకో. సైడ్.
తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి.
ఏ సెల్ ఎవరు దించానన్న?
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.